గౌరవ గురువు గారికి వందనములు మరియు శుభోదయము. నిన్నటి వరకు పదమూడు భాగాలు సంగీత పరిచయము తెలుసుకున్నాము. ఈరోజు తాళాల గురించి వివరంగా తెలుసుకుందాము. తాళాలు తెలుసుకున్నాం కానీ ఎలా వేయుట అన్నది తెలుసుకోవడము. ప్రతి సప్త తాళాల్లో ప్రతి తాళానికి ఐదు జాతులు గుణించబడి ఉంటాయి. అంటే ఏడు ఇంటూ ఐదు ముప్పై ఐదు తాళములు ఏర్పడును. అయితే సులభముగా నుండు ఏకతాళాన్ని ఈరోజు పరిచయం చేసుకుందాము. ఏకతాళంలో కేవలము లఘువు మాత్రమే ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ సులభమైన ర తాళాన్ని నేర్చుకుందాము. లఘువు అంటే దెబ్బ వేసి వేళ్ళు లెక్క పెట్టుట, దీన్ని లఘువు అంటారు. ధృతము అంటే ఇలా వేసి ఇలా వేయుట, దీన్ని ధృతము అంటారు. అయితే ఏకతాళానికి కేవలము లఘువు మాత్రమే ఉంది కాబట్టి ఆ విషయం మాత్రమే ఈరోజు తెలుసుకుందాము. ఈ ఏకతాళంలో ఐదు జాతులు ఎలా గానం చేసుకోవాలి అన్నది ఈరోజు పరిచయం చేసుకుంటున్నాము. ముందుగా ఐదు జాతుల పేర్లు. ముందుగా తిస్ర జాతి. తిస్ర జాతి అంటే మూడు అక్షరాలు. మూడు అక్షరాలు అంటే వన్ టూ త్రీ. దీని గురించి మనం కొద్దిగా గానం చేసుకుందాము. స రే గ రే గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని స స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రే గ రే సా. ఇది తిస్ర జాతి ఏకతాళం. ఇప్పుడు మనం చతురస్ర జాతి అంటే నాలుగు అక్షరములు, అంటే ఒకటి రెండు మూడు నాలుగు. ఇందులో గానం చేసుకుందాం. స రే గ మ రే గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని స స ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ రే మ గ రే సా. ఇప్పుడు ఖండ జాతి ఐదు అక్షరములు అంటే one two three four five. స రే గ మ ప రే గ మ ప ద గ మ ప ద ని మ ప ద ని స స ని ద ప మ ని ద ప మ గ దా ప మ గ రే ప మ గ రే సా. ఇప్పుడు మిశ్ర జాతి అంటే ఏడు అక్షరములు. ఎలా అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు గానం చేసుకుందాం. సరే గ మ ప ద ని రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే ని ద ప మ గ రే సా. ఇప్పుడు సంకీర్ణ జాతి పరిచయం చేసుకుందాం. సంకీర్ణ జాతి అంటే తొమ్మిది అక్షరములు. అంటే one two three four five six seven eight nine. ఈ తొమ్మిది అక్షరములు గానం చేసుకుందాం. స రే గ మ ప రే గ మ ప రే గ మ ప ద గ మ ప ద గ మ ప ద ని మ ప ద ని మ ప ద ని స ప ద ని స సా ని ద ప మ ని ద ప మ స ని ద ప మ గ ద ప మ గ ద ప మ గ రే ప మ గ రే ప మ గ రే స మ గ రే స. ఇలా ఒక్కొక్క తాళానికి ఐదు జాతులు కలిసి ఉంటాయి. ఈరోజు కేవలం ఏకతాళం మాత్రమే పరిచయం చేసుకున్నాము. దెబ్బ వేసి వేళ్ళు లెక్క పెట్టుట కేవలము లఘువు మాత్రమే అంటారు. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.